బయట వాళ్ళు అది ఏంట్రా ఇంత పొగరు అనుకో, చాయిస్ ఉంది నాకు, పొగరు దర్పం ఉంది నాకు, కాదన్ను నేను. ఎందుకంటే ఏంట్రా ఎవరు చూసినా ఇతనికి ఇంత పొగరంటే నన్ను చూసుకునే నాకు ఇంత పదనైన పొగరు అని నేనంటాను. ఏంటి ఇతనికి అంతా తెలుసు అనుకుంటారు, నా నాకంటే నన్ను తెలుసుకోవడం కంటే పెద్ద విద్య ఏముంటుంది ఈ ప్రపంచంలో నేను నేనంటాను. ఎవరికి వాళ్ళు ఇలా చేసుకుంటూ ఒక పట్టుదలతో క్రమశిక్షణతో వాళ్ళు వాళ్ళకి అప్పించిన బాధ్యతని తోచా తప్పక నిర్వహిస్తూ ముందుకెళ్తే ముందు మనల్ని మనం ప్రేమించుకోవాలి, దాని తర్వాత మిగతా ఎవరినన్నా. నేను అందరూ అంటారు నన్ను ఎవరు మీరు ప్రేమి ముందంటే ఎవరినంటే భక్తి దేవుడు సరే, తర్వాత అంటారు మా అమ్మ నా తల్లిదండ్రులు అంటాను, తర్వాత అంటారు నేను అంటారు. నేను నన్ను నేను ప్రేమించుకుంటా ముందు. నేను ఏ అడుగేసినా నేను దాన్ని నేను ఆస్వాదించి ఆ పని చేస్తాను, ప్యాషన్. ఇప్పుడు ఇవాళ మొన్నే జార్జియాకి వెళ్ళి వచ్చాం అక్కడ షూటింగ్కి, అక్కడ మైనస్ ఫోర్ టెంపరేచరు. మరి నాకు ఇచ్చింది ఆ పైన ఒక చిన్న ఇది, కింద పంచె, పైన ఏమో స్లీవ్లెస్ ఇవి ఇచ్చారు. అని నిలబడి ఉన్నాను, గాలి కొడుతుంది ఓ అని అందరూ ఓ జాకెట్లు వేసుకున్నాడు అక్కడ జార్జియన్స్ కానీ మనవాళ్ళు కానీ అందరూ ఉడుకుతున్నారు. ఏంటంటే పిచ్చోళ్ళు ఏంటి బండ, నేను నిలబడి ఉన్నాడు అలా అంటున్నాడు ఆయన, అలాగే నిలబడి ఉన్నారు రండి అంటున్నారు, షార్ట్ మధ్యలో షాల్ వేసుకోండి అంటున్నారు. ఏం లేదు అక్కడ అంతే. ఆ క్యారెక్టర్ శివుడు శివుడు ఆజ్ఞ లేనిదే ఒక చీమ కూడా కుట్టదంటారు. అలా ఒక ఇచ్చిన బాధ్యతని, బాధ్యత అన్న నేను, అది నా పూర్వ పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను నేను. ఎందుకంటే నన్ను మరి నాకు జన్మనిచ్చిన మా నాన్నగారి ఒక ప్రతిరూపాన్ని మీలో చూసుకుంటూ, నాలో మీరు చూసుకుంటూ మరి యుగ పురుషుడు, అలాగే నటనకే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు, నాకు తండ్రి కాదు నా దైవం, నా మెంటరు అన్నీ అయిన రామారావు గారికి ఈ సందర్భంగా నా ఘన నివాళులు అర్పించుకుంటూ మరొకసారి ఈరోజు ఈ ఆసుపత్రి ఇంత స్థాయి రావడానికి, ఈ స్థాయికి రావడానికి కారణభూతులైన వాళ్ళ, అందుకే నేను, ఎందుకంటే ఇది చేసుకొచ్చింది నేను నాకు వచ్చింది పద్మభూషణ్ చెప్పుకోవడానికి. అది నేను ఒకటే అంటాను, బిరుదులకి ఇటువంటి వాటికి నేను అలంకారమేమో కానీ అలంకారమేమో కానీ అవి నాకు ఎప్పుడు అలంకారం కాదంటాను నేను. సో ఇవాళ ఇందులో భాగస్వాములు అందరూ మీరందరూ కూడా, డాక్టర్ల నుంచి ఆసుపత్రిలో పనిచేసే సిబ్బంది, నాన్ మెడికల్, పారామెడికల్, అలాగే నర్సింగ్ స్టాఫ్ ఎవరైతే ప్రతి ఒక్కళ్ళు కూడా నేను ఇది నటనకి ఇచ్చారు, కానీ నేను ఇది నటనకి ఇచ్చినట్టుగా భావించను. వాళ్ళు ఏదో పొరపాటు నటనకి ఇచ్చి ఉంటారు. ఇది పర పద్మభూషణ్ ఇవన్నీ ఇచ్చేవి నటనల కంటే కూడా ఎక్కువ సాంఘిక సేవలకి.
సో అది అలా భావించి నేను ఇది అందుకు నాకు దక్కింది. అందులో భాగస్వాములైన మీ ప్రతి ఒక్కరికి ఇందులో చేయూత ఉంది అని చెప్పుకోవడానికే ఈరోజు నేను ఇది పద్మభూషణ్ని మీకు తగిలించుకుని మీకు చూపించడానికి నేను ఇక్కడికి వచ్చింది. సో మరొకసారి ఇలాగే మన ఈ పరస్పర సేవా కార్యక్రమం ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నేను చెప్పాను, mind number, age is just a number. మన మా మైండ్ స్ట్రాంగ్గా ఉండి మనం మన శరీరం మీద మనం అదుపు తప్పకుండా దాన్ని మనం మన అదుపాజ్ఞలో ఉంచుకుంటే ఎన్నేళ్ళైనా జీవించవచ్చు. మనం ఎన్ని మనం ఏమేమి ఊహించుకుంటున్నామో చేయాలనుకుంటున్నాం ఇంకా ముందు ముందు కూడా అన్నింటి కూడా మనం సాధించగలుగుతాం, చేయగలుగుతాం అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కసారి మరి ఒకసారి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇది మన ఆసుపత్రి, మన హిందూయిజంలో గొప్పతనం ఉంది. మన మనం గురించే కాదు, ప్రపంచం గురించి కూడా. అంటే శాంతి మంత్రాలు అంటాం, ఓం అస్తోమ సతకమయ, ఓం తమసోమ జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మ అమృతగమయ, ఓం సర్వేషాం సస్తిర్భవతు, ఓం సర్వేషాం శాంతిర్భవతు, ఓం సర్వేషాం పూర్ణం భవతు, ఓం శాంతి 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 శంభో, ఓం శివ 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 నారాయణ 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 ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలనంతే న్యాయణ మార్గేణ మహి మహేష గోబ్రాహ్మణే శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు.